తర్వాత పదహారు దానాలు చేయిస్తారు పురోహితులు. గమనించిన వాళ్ళ స్వార్థం కోసం కాదమ్మా, సద్గతుల కోసం. అది పోయిన వాడికి సద్గతులు కలగాలంటే చెయ్యాలి. అది బ్రాహ్మడికి ఇస్తున్నాం, పురోహితుడికి ఇస్తున్నాం అనుకోకూడదు. పోయిన తండ్రికి ఇస్తున్నాం అంతే, మరేం కాదు. ఎంత ఇస్తే సరిపోతుంది. ఇక్కడ సమృద్ధిగా ఇవ్వాలి, వాళ్ళు ఆనందంగా ఉండాలి, వాళ్ళు భక్తిగా శ్రద్ధగా కార్యక్రమాలు చేయించాలంటే వాళ్ళు ముందు హాయిగా ఉండాలి. అక్కడ మనం వాళ్ళ ముందు కక్కుర్తి పడితే అలాగా ఏసీ హోటల్లో బేరవాడం, ఇక్కడ స్మార్ట్ ఫోన్కి బేరవాడం, విపరీతమైన ఖరీదులు ఉండే రియల్ ఎస్టేట్లో బేరవాడం అండి. ఎక్కడ వచ్చారు చిన్న చిన్న విషయాల దగ్గర, కూరగాయల దగ్గరనో పళ్ళు అమ్ముకునే ఆవిడ దగ్గర మనం బేరవాడుతూ ఉంటాం. మన బుద్ధులు అటువంటివి. ఏ పళ్ళు అమ్ముకునే ఆవిడ ముసలావిడకు పది రూపాయలు ఎక్కువ ఇస్తే నష్టం ఏంటండి? అందులో రెండు పళ్ళు కుళ్ళిపోతే పారేస్తాం బయట, అందులో ఏరకూడదండి. వాళ్ళు ముసలాళ్ళు, వాళ్ళు బలహీన వర్గాల. సాయంత్రానికి ఆ పది పళ్ళు ఇరవై పళ్ళు అమ్మితే తప్ప ఆవిడకి తిండి లేదమ్మా. అటువంటిప్పుడు మనకి మానవత్వం ఉంటే కొన్ని వేల మంది ఉన్నారు కాబట్టి చెబుతున్నా, మీకు అవసరం లేకపోయినా పళ్ళు కొనండి, గుళ్ళో ఇచ్చేయండి, ఆ కుటుంబాన్ని పోషించండి, ఆ కుటుంబాన్ని పోషించండి. అది చాలా పుణ్యం. అది అనవసరంగా కుళ్ళిపోతా ఏం చేసుకుంటాం, దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి పదహారు రోజులు తినడం ఈ దరిద్రం అక్కర్లేదు. ఇక్కడ కొనేయి, బల్ల మీద పెట్టు, నువ్వు తినేవి తిను, లేనివి ఎవరికైనా ఇచ్చేయి, లేకపోతే వదిలే. కుళ్ళిపోయినా పర్వాలా, చెత్తబుట్టలో బయట పారేస్తే పురుగులు తింటాయి, దానివల్ల నష్టమే లేదు, పురుగులు తింటాయండి. కొండ మానేయకూడదు. ఎందుకంటే ఆ ముసలావిడ, ఆవిడ ఏ వితంతువో తెలియదు, పిల్లలు ఉన్నారో లేదో తెలియదు, అక్కడ కూర్చొని రోడ్డు పక్కన అమ్ముకుంటారంట పాపం, చూస్తే జాలేస్తుంది. ఆ పళ్ళు అమ్మితే కానీ వాళ్ళకి అన్నం లేదమ్మా. ఆ పాటి పళ్ళు ఓ యాభై రూపాయలు వంద రూపాయలు పెట్టి మనం కొనలేము, అంత దరిద్రంగా ఉన్నామా మనం ఇక్కడ. సంపాదించిన సంపదలు మనకి ఈ లోకంలోనే పరలోకంలో కూడా జీవితాంతం మనకు ఉపయోగపడాలి అంటే దానం చేయాలి, దానం చెయ్యాలి, దానం చెయ్యాలి. కొంతమంది దానం ఇస్తే పుచ్చుకోరు, ఆత్మాభిమానం. ఏదైనా వస్తువు కొంటే సరిపోతుంది, వాళ్ళు చెప్పిన ధర కొనడమే, బేరవాడద్దు. ఇంకా బేరవాడద్దు. ఏం పోయింది ఆ వస్తువు ధర అంతా వంద రూపాయలు, ఏం బేరవాడతావు నువ్వు? వంద వాడిని పట్టుకెళ్ళి బాగుపడి. అదే పాత పేపర్లు అమ్మేసుకునే వాళ్ళు కూడా తయారైపోయారు. నమశివాయ. అంత అవసరమా? అక్కడ కూర్చుని అడ్డంగా తక్కెడ పెట్టి ఏయ్ సరిగ్గా ఏం చేస్తావు ఇక్కడ సరిగ్గా వేస్తే ఇంత చేసి వచ్చేది యాభై రూపాయలు అరవై రూపాయలు. పాత పేపర్లు దానం వేయలేమా అండి? ఆ వచ్చిన వాడికి దానం ఇచ్చేయలేమా? వాడు ఆ గూడు కూడా శుభ్రంగా తుడిచి పట్టుకెళ్ళిపోతాడు, ఏం పోయింది? అవి కూడా అమ్మేయాలా? పాత సామాన్లు పాత సామాన్లు దానం ఇయ్యలేమా? పాత బట్టలు దానం ఇయ్యలేమా? కొత్త బట్టలు ఎలాగో ఇవ్వో మన జన్మ, పాత బట్టలు కూడా ఇవ్వలేమా? అవి కూడా అమ్మేయాలా? పదహారు చీరలు ఇచ్చేసి ఓ స్టీలు చెప్పోట పుచ్చుకుని కూర్చోవడం ఇక్కడ. నమశివాయ.